ఒకప్పుడు ప్రపంచం మొత్తానికి గోల్డెన్ బర్డ్గా పిలువబడిన దేశం మనది. వజ్రాలు, వైడూర్యాలు వీధుల్లో రాసులుగా పోసి అమ్మిన విజయనగర సామ్రాజ్య వైభవం మన చరిత్ర. కానీ కాలం ముందుకి సాగుతున్న క్రమంలో శత్రువుల కన్ను పడకుండా రాజులు దాచిన రహస్య నిధులు ఇప్పటికీ ఎక్కడున్నాయి అనేది మిస్టరీగానే ఉన్నాయి. కేవలం ఒక్కటంటే ఒక్క గది పద్మనాభస్వామి ఆలయ వాల్ట్ బి తెరిస్తే భారతదేశ ఆర్థిక వ్యవస్థే మారిపోతుందని చరిత్రకారులు చెబుతున్నారు. కానీ దానిపై ఉన్న నాగబంధం, పురాతన శాపాలు మనిషిని అడుగు ముందుకు వేయనివ్వడం లేదు. కాబట్టి ఇంకా మన దేశంలో బయటపడని కోట్ల విలువైన టాప్ 10 రహస్య నిధులు ఎక్కడున్నాయి, వాటి రహస్యాలు ఏంటి అనేది తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం చెప్పుకోబోయే వాటిలో మొదటిది ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేరళలోని తిరువనంతపురం శ్రీ పద్మనాభస్వామి ఆలయం. ఈ ఆలయం గురించి తెలియని వారుండరు. ఇప్పటికే అక్కడ తెరిచిన 5 వాల్ట్లలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువైన బంగారం, రత్నాలు, పురాతన వస్తువులు బయటపడ్డాయి. కానీ అసలు రహస్యం అంతా వాల్ట్ బి అనే గదిలో దాగి ఉంది. కానీ ఈ గదిని ఎవరూ అంత సులభంగా తెరవలేరు. దీని తలుపు మీద పెద్ద పాము గుర్తులు చెక్కి ఉంటాయి. ఒక పురాతన శాపం వల్లనో లేక తాంత్రిక శక్తుల వల్లనో ఈ గదిని తెరవడం అసాధ్యమని ఇక్కడ వారు నమ్ముతారు. అంతేకాదు, సుప్రీంకోర్టు ఆర్డర్తో కూడా ఆ నాగబంధాన్ని తొలగించడానికి ఎవరూ సాహసించటం లేదు. కానీ ఈ గది లోపల ఇప్పటికే బయటపడిన నిధి అంటే ఎన్నో రెట్లు అపారమైన సంపద ఉందని నమ్ముతూ ఉంటే మరికొంతమంది ఈ గది తెరిస్తే ప్రళయం తప్పదని అంటున్నారు. ఇక గుజరాత్లోని సోమనాథ ఆలయం గురించి మాట్లాడుకుందాం. చరిత్రలో ఈ ఆలయంపై మొహమ్మద్ ఆఫ్ గజనీ ఎన్నోసార్లు దాడి చేశాడు. ఆలయంలోని భారీ బంగారం, వెండిని దోచుకున్నాడు. కానీ స్థానిక కథల ప్రకారం అసలు నిధి అంతా దోపిడి దొంగల కంట పడలేదట. ఆలయం లోపల రహస్యమైన భూగర్భ గదుల్లో ఉన్నాయని, అక్కడ ఇంకా ఎంతో పురాతన సంపద దాగి ఉందని ఇప్పటికీ చాలామంది నమ్ముతారు. గజనీ దోచుకున్నది కేవలం పైపైన కనిపించే సంపద మాత్రమేనని, అసలైన చారిత్రక నిధి ఇంకా భూమి లోపలే భద్రంగా ఉందని చెబుతారు. కానీ ఇప్పటికీ ఆ నిధి ఎక్కడుందో ఎవ్వరికీ అంతుచిక్కటం లేదు. ఇక రాజస్థాన్ అంటేనే రాజప్రసాదాలు, వీరగాథలకి నిలయం. అయితే జైపూర్ రాయల్ ఫ్యామిలీకి చెందిన నిధి గురించి ఒక ఆసక్తికరమైన కథ ఉంది. సవాయి జై సింగ్ కాలంలో వారు సేకరించిన భారీ సంపదని అండర్ గ్రౌండ్ టన్నెల్స్ మరియు సీక్రెట్ ఛాంబర్స్లో దాచారని చెప్తూ ఉంటారు. అత్యవసర పరిస్థితుల్లో దేశాన్ని కాపాడడానికి నిధిని వాడతారని అప్పట్లో ప్రజలు అనుకునేవారట. అయితే ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగాంధీ హయాంలో జైగర్ కోటలో భారీగా సోదాలు జరిగాయి. అక్కడ కొంత సంపద దొరికిందని వార్తలు వచ్చినా అది పూర్తి నిధి కాదని, అసలైన నిధి ఇంకా రహస్య సొరంగాల్లోనే ఎక్కడో నిక్షిప్తమై ఉందని చారిత్రక ఆధారాలు సూచిస్తున్నాయి. ఇదిలా ఉంటే మన హైదరాబాద్ నిజాంల గురించి ఎంత చెప్పినా తక్కువే. అసఫ్ జాహీ రాజవంశం ఒకప్పుడు ప్రపంచంలోనే అత్యంత ధనవంతులుగా నిలిచారు. వీరి దగ్గర ఉన్న వజ్రాలు, ముత్యాలు, బంగారు ఆభరణాల గురించి వింటే కళ్ళు బైర్లు గమ్ముతాయి. ముఖ్యంగా ప్రపంచ ప్రసిద్ధి చెందిన జాకబ్ డైమండ్ వంటి అరుదైన వజ్రాలు వీరి దగ్గర ఉండేవి.
అయితే 1948లో హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో విలీనమైన సమయంలో చాలా సంపద మిస్సింగ్ అయిందని లేక ఎక్కడో రహస్యంగా దాచిపడిందని ఒక పెద్ద వాదన ఉంది. కాగా చౌమహల్లా ప్యాలెస్లో లేక గోల్కొండ కోటలో ఉన్న రహస్య వాల్టుల్లో ఈ నిధి ఉండొచ్చని ప్రజలు నమ్ముతారు. అయితే నిజాం వారసుల దగ్గర కొంత సంపద ఉన్నా రికార్డుల్లో ఉన్న లెక్కలకి ఇప్పుడు ఉన్న సంపదకి అస్సలు పొంతం లేదు. దీంతో ఆ మిగిలిన అపారమైన నిధి ఎక్కడికి పోయిందనేది ఇప్పటికీ ప్రశ్నగానే మిగిలింది. ఇక మైసూర్ పులి టిప్పు సుల్తాన్ గురించి మీరు వినే ఉంటారు. టిప్పు సుల్తాన్ యుద్ధ సమయంలో తన భారీ సంపదను బ్రిటిష్ వారి కంటపడకుండా శ్రీరంగపట్నం మరియు ఇతర పోర్ట్లలో భూగర్భంలో దాచాడని చరిత్ర చెబుతోంది. 1799లో జరిగిన యుద్ధంలో టిప్పు సుల్తాన్ వీరమరణం పొందిన తర్వాత బ్రిటిష్ వారు ఆయన కోటల్ని గాలించినా వారికి దొరికింది చాలా తక్కువ మాత్రమే అని తెలిసింది. ఈ క్రమంలో టిప్పు సుల్తాన్ తన నిధిని కొన్ని నదుల్లో లేదా రహస్య కోటల్లో పాతిపెట్టాడని ఒక బలమైన నమ్మకం ఉంది. ఇప్పటికీ మైసూర్ పరిసర ప్రాంతాల్లో ఆ నిధి కోసం అప్పుడప్పుడు రహస్యంగా తవ్వకాలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. మీకు ఎప్పుడైనా అనిపించిందా మన పురాతన రాజులు ఇంత సంపదను అసలు ఎలా సంపాదించారని? ఒకవేళ మీకు రేపు ఒక అదృష్టం కలిసి వచ్చి ఒక పాత కోటలో పెద్ద బంగారు పెట్టె కనిపిస్తే మీరేం చేస్తారు? అది మీ సొంతం చేసుకుంటారా లేక ప్రభుత్వానికి అప్పగిస్తారా? మీ అభిప్రాయాన్ని ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు మనం బీహార్లోని నాలంద యూనివర్సిటీ గురించి మాట్లాడుకోవాలి. నాలంద అంటే కేవలం విద్యాలయమే కాదు, అదొక సంస్కృతికి నిలయం. పురాతన కాలంలో బౌద్ధ భిక్షువులు ఇక్కడ బంగారం, రత్నాలు మరియు అత్యంత విలువైన బంగారు పత్రాలపై రాసిన గ్రంథాలు దాచారని చరిత్ర చెబుతోంది. అయితే బక్తియార్ ఖిల్జీ దాడి సమయంలో ఈ విశ్వవిద్యాలయం ధ్వంసమవ్వగా ఆ దాడిలో అన్ని నాశనం కాలేదని, ముఖ్యమైన సంపదను భిక్షువులు భూగర్భంలో దాచారని అంటారు. ఇక పురావస్తు శాఖ వారు అప్పుడప్పుడు కొన్ని వస్తువుల్ని వెలికితీస్తూ ఆ ప్రధాన నిధి మాత్రం ఇంకా మిస్సింగ్ అని చెప్తారు. నెక్స్ట్, విజయనగరం అంటేనే వజ్రాలు, వైడూర్యాలు, వీధుల్లో రాసులుగా పోసమ్మిన సామ్రాజ్యం. హంపి శిథిలాలు చూస్తే ఆ వైభవం మనకు అర్థమవుతుంది. విజయనగర సామ్రాజ్య పతన సమయంలో శత్రువులు నగరాన్ని కొల్లగొట్టక ముందే రాజులు తమ భారీ సంపదని హంపీలోని కొండల్లో, తుంగభద్ర నది లోపల మరియు ఆలయ రహస్య గదుల్లో దాచిపెట్టారట. ఇప్పటికీ హంపి చుట్టుపక్కల ప్రాంతాల్లో బయటపడని నిధులు ఉన్నాయని స్థానికులు నమ్మకం. అక్కడ కొన్ని రాళ్ల కింద కొన్ని రహస్య సొరంగాల్లో ఇప్పటికీ బంగారు నాణేలు దొరుకుతున్నాయని వార్తలు వస్తూ ఉంటాయి. ఇక రాజస్థాన్లోని బంగార్ పోర్ట్ పేరు వింటేనే చాలామంది భయమేస్తుంది. ఎందుకంటే ఇది భారతదేశంలోనే అత్యంత భయంకరమైన హంటెడ్ ప్లేస్గా పేరుగాంచింది. ఇక్కడ ఉన్న బ్లాక్ మ్యాజిక్ లేదా ఒక మాంత్రికుడి శాపం వల్ల ఈ కోట నాశనమైందని అంటారు. అయితే ఈ కోట కింద భారీ సంపద పాతిపెట్టబడి ఉందని, కానీ ఆ శాపం వల్ల ఎవరూ ఆ నిధిని తాకలేరని, ఒకవేళ ఎవరైనా ప్రయత్నిస్తే వారికి ఏదో ఒక అనర్థం జరుగుతుందని ప్రజలు భయపడతారు.
అందుకే ఈ హంటెడ్ పోర్ట్లో నిధి ఉందని తెలిసినా సాహసం చేసేవారు ఎవరూ లేరు. ఇక ఒడిస్సా విషయానికి వస్తే అక్కడ ఉన్న కోనార్క్ సన్ టెంపుల్ ఒక అద్భుత కట్టడం. అయితే ఈ ఆలయంలో అయస్కాంత శక్తులు ఉండేవని, అందువల్ల అక్కడ రహస్య గదులు ఉన్నాయని పాత కథలు చెప్తున్నాయి. ఇక ఈ ఆలయంలోని కొన్ని విగ్రహాలు బంగారంతో చేయబడ్డాయని, ఆలయ పతనం సమయంలో అవి అండర్ గ్రౌండ్లో లేదా సముద్రపు ఇసుకలో కూరుకుపోయాయని అంటారు. ముఖ్యంగా కోనార్క్ ఆలయం యొక్క వింతైన నిర్మాణం వెనుక ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అందులో ఈ నిధి కూడా ఒకటి. చివరిగా తమిళనాడులోని రాజరాజ చోళుడి నిధి గురించి చెప్పుకోవాలి. బృహదీశ్వర ఆలయం లేదా తంజావూరు ప్రాంతంలో చోళరాజులు తమ విజయాలకి గుర్తుగా సేకరించిన భారీ బంగారాన్ని భద్రపరిచారని శాసనాలు చెబుతున్నాయి. ఆలయ గోడలపై ఉన్న శాసనాల్లో నిధికి సంబంధించిన హింట్స్ ఉన్నాయని పరిశోధకులు భావిస్తారు. అయితే పూర్తి నిధి మాత్రం ఇంకా ఎవరికీ దొరకలేదు. ఆనాటి ఇంజనీరింగ్ నైపుణ్యం చూస్తూ ఉంటే వారు ఆ నిధిని ఎంత పగడ్బందీగా దాచి ఉంటారో మనకు అర్థమవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మన భారతదేశం ఎన్ని రహస్యాల్ని తన గర్భంలో దాచుకుందో. ఈ 10 నిధులు కేవలం హిస్టారికల్ స్టోరీస్ ఆధారంగా చెప్పబడినవి. ఇవి 100% నిజమని చెప్పలేం, కానీ మన చరిత్రలో దాగి ఉన్న అద్భుత సంపదకి ఇవి నిదర్శనం. ఈ నిధులన్నీ కేవలం బంగారం, వెండి మాత్రమే కాదు, మన సంస్కృతికి మరియు పూర్వీకుల గొప్పతనానికి గుర్తులు. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాతో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో హిస్టారికల్, ఇంట్రెస్టింగ్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటాను. Until then bye bye. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.